ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ధనా సందీప్లను విడిపించే విషయంలో శ్రీలత చేసిన ప్రయత్నం బెడిసి కొట్టడంతో ఇంటికి వచ్చి సిరిని రెచ్చగొడుతుంది. సిరినే నేరుగా వెళ్లి సీతాకాంత్ని అడిగే విధంగా మాట్లాడుతుంది. సిరి సీతాకాంత్ రామలక్ష్మిల దగ్గరికి వెళుతుంది. సిరిని చూడగానే సీతాకాంత్ లోపలికి పిలిచి కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటాడు. ఇక సిరి అయితే, నువ్వే ఎలాగైనా ధనాన్ని విడిపించి బయటకు తీసుకురావాలన్నయ్యా, నాకు డెలివరీ సమయం దగ్గర పడుతుంది. డెలివరీ అప్పుడు ధన నా పక్కన ఉంటే బాగుండు అనిపిస్తుందన్నయ్యా. మన నాన్న నా కడుపును పుట్టే సమయానికి ధన నా పక్కన ఉండాలి అని కోరుకుంటున్నాను. నువ్వే ఎలాగైనా విడిపించి తీసుకురా అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే, కుదరదు సిరి, నీకు భర్త కాకముందే ధన నాకు తమ్ముడు. వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఒకసారి నమ్మి వాడికి బాధ్యతలు అప్పగించితే సందీప్ మీ అమ్మతో కలిసి ప్రాణంగా చూసుకునే మా ఆయన్నే చంపాలని చూశారు. అలాంటి వాణ్ణి నమ్మి మళ్ళీ బయటకు తీసుకొస్తే మళ్ళీ మా ఆయన్ని చంపడని గ్యారంటీ ఏముంది? అందుకే ఈ విషయంలో మాత్రం ఏమి అనుకోవద్దు సిరి. ఇది తప్ప ఒక ఆడపడుచుగా నువ్వు ఏదడిగినా నేను కాదనను. ఈ విషయంలో మాత్రం ఇబ్బంది పెట్టొద్దు సిరి అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ మాత్రం, అదేంటి రామలక్ష్మి, నా చెల్లెలు అంతగా వచ్చి అడుగుతూ ఉంటే అలా మాట్లాడుతున్నావేంటి అని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే, అంటే నీ చెల్లెలు పడే బాధ నీకు కనిపిస్తుంది కానీ నేను పడే బాధ నీకు కనిపించట్లేదా అని అడుగుతుంది. సిరి అయితే, సరే వదిన, నేను ఇంతగా అడుగుతున్నా కూడా మీ మనసు కరగడం లేదంటే ఇక నేనేమీ చేయలేనని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. రామలక్ష్మి మాత్రం మనసులో ఇలా అనుకుంటుంది, వాళ్ళని మళ్ళీ బయటకు తీసుకొస్తే మా ఆయనకి అపకారం చేస్తారన్న ఉద్దేశంతోనే ఇలా మాట్లాడాను సిరి, ఇలా మాట్లాడినందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది అని అనుకుంటుంది. ఇక సీతాకాంత్ అయితే సీరియస్ గా ఉంటాడు. రామలక్ష్మి వెళ్ళి అతన్ని పలకరించబోతూ ఉంటే సీరియస్ గా ఉండడంతో ఇక రామలక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది, చూడండి, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు, అందుకే నేను అలా మాట్లాడాను. వాళ్ళు తప్పు చేసి జైల్లో ఉన్నారండి. వాళ్ళని ఇప్పుడు బయటకు తీసుకొస్తే అదే అలవాటుగా మారిపోయి ఈ జన్మలో వాళ్ళు మారరు. పోయినసారి కూడా వాళ్ళు చేసిన తప్పులను మన్నించి వాళ్ళకు అండగా నిలబడ్డారు. కానీ ఏమైంది? మిమ్మల్నే చంపాలని చూశారు. వాళ్ళు జైల్లోనే చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తే అప్పుడు చేసిన తప్పు తెలుసుకుంటారు, పైగా బంధాల విలువ కూడా తెలుస్తుంది అని రామలక్ష్మి చెప్తుంది. కానీ సీతాకాంత్ మాత్రం, నా చెల్లెలు ఎంతో ఆశతో వచ్చి నన్ను అడిగింది, ఏ ఆపద వచ్చినా అన్నుండాడు ఆదుకుంటాడన్న ఉద్దేశంతోనే కదా వచ్చింది అని అంటూ ఉంటాడు. రామలక్ష్మి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, సిరి తనంతట తాను రాలేదండి, అత్తయ్య గారే వెనకుండి ఇదంతా నడిపిస్తున్నారు. అత్తయ్య గారు వచ్చి అడిగితే కాదంటామని తెలివిగా సిరిని పంపించింది. మీకు ఇంకా అర్థం కావడం లేదా? వాళ్ళ వల్ల మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగితే నేను తట్టుకోలేనండి అని అంటుంది. సీతాకాంత్ కూడా ఏమీ మాట్లాడలేక కామ్గా ఉండిపోతాడు. భద్రాన్ని తెలివిగా కిడ్నాప్ చేసిన అతన్ని శ్రీలత ఇంటికి పిలిపించుకొని మాట్లాడుతూ ఉంటుంది. అతనేమో ఇలా అంటూ ఉంటాడు, నన్ను మాత్రం నీ అవసరాలకి బాగా వాడుకుంటున్నావు, కానీ నాకు మాత్రం తగిన గుర్తింపుని కలిగించడం లేదు అని అతను అనడంతో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోయిన తర్వాత నీకు తగిన గుర్తింపుని నేను కలిగిస్తాను కదా అని శ్రీలత చెప్పి, సరే ఉండు నేను డబ్బులు తీసుకొస్తాను, ఆ డబ్బులు తీసుకుని ధనాని సందీప్ని విడిపించే ప్రయత్నంలో ఉండు అని చెప్పి లోపలికి వెళ్తుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటల్ని కర్టన్ వెనక నుంచి వింటున్న వల్లి అయితే ఎవరితను, ఇతన్ని ఎప్పుడు చూడలేదే అని అనుకుంటూ ఉంటుంది. ఇతన్ని అడిగితే తెలుస్తుంది కదా అని అతని దగ్గరకొచ్చి, ఎవరు నువ్వు, మా అత్తయ్యతో అంత చనువుగా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అతను తింగర తింగరగా సమాధానం చెప్తూ ఉంటే అంతలో శ్రీలత వస్తుంది. ఇక వల్లి అయితే, అత్తయ్య గారు ఎవరితను, ఎవరు అని అడిగితే ఏదేదో చెప్తున్నాడేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే నాకు కావలసిన వాళ్లే, నేను అవన్నీ మా తర్వాత చెప్తాను నీకని చెప్పి తను తెచ్చిన నగల బాక్సుల్ని అతని చేతికిచ్చి ధనాన్ని సందీప్ని విడిపించమని చెప్తుంది. ఇక అవి తీసుకుని అతను వెళ్ళిపోతాడు. రామలక్ష్మి ధనాన్ని సందీప్ని విడిపించవద్దు అని ఎంత చెప్పినా కూడా సీతాకాంత్ రామలక్ష్మికి తెలియకుండా తన ఫ్రెండ్ అయిన సిఐ దగ్గరికి వెళ్లి, మీరు అరెస్ట్ చేసిన ధనా సందీపులు ఎవరో కాదు, ఒకడేమో నా తమ్ముడు, మరొకడేమో నా చెల్లెలి భర్త. వాళ్ళు ఈ కేసులో నుంచి ఎలాగైనా బయటపడే మార్గం చూపించని అడుగుతూ ఉంటాడు. ఇక సిఐ అయితే, నీకు తెలియంది ఏముంది సీతాకాంత్, వాళ్ళేమన్నా చిన్న కేసులో ఇరుక్కున్నారనుకుంటున్నావా? బెయిల్ కూడా వచ్చే సమస్యే లేదు. బెయిల్ వచ్చే పనైతే మీ అమ్మగారు పోలీస్ స్టేషన్ కి వచ్చినప్పుడే పంపించేసి ఉండేవాణ్ణి కదా. పైగా ఆ భద్రం తెలివిగా ప్రతి చోట వాళ్ళిద్దరి సంతకాలే పెట్టించుకున్నాడు. కాబట్టి వాళ్ళు ఈ కేసులో నుంచి బయటపడే ఛాన్సే లేదని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే, అలా చెప్పకురా, నీకన్నీ తెలుసుంటాయి కదా, ఏదో ఒక మార్గం ఆలోచించి చెప్పు అని చెప్పడంతో ఇక అతనైతే ఒకే ఒక మార్గం ఉంది, అదేంటంటే ఆ భద్రం తన నోటితో తానే వాళ్ళిద్దరిని కావాలని ఇరికించాను అని అతని నోటి వెంట అతనే గాన చెప్తే వాళ్ళిద్దరూ బయటపడే ఛాన్స్ ఉంది, కాబట్టి ఆ ప్రయత్నం చెయ్యి అని చెప్తూ ఉంటాడు. సరేరా, ఇక నా ప్రయత్నం నేను చేస్తానని సీతాకాంత్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. రామలక్ష్మి మాత్రం ఆటోలో వస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. నేను ధనా సందీపులని విడిపించవద్దు అని చెప్పినందుకు ఆయన బాధపడినట్లున్నాడు, నాకు తెలియకుండా ధనా సందీపులను విడిపించే ప్రయత్నంగానే చేయడు కదా అని అనుకుంటూ ఉంటుంది.